బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఉదయమున బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకి ఇచ్చిన లేఖన భాగమును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై వచనాన్ని చదువుకుందాం. వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపల నిండా ఎతిరి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, భూమి ఆకాశములను కలుగు చేసినటువంటి దేవుడు ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించి విరచి వడ్డించిన తర్వాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపలు ఎత్తిరని వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు ఆకాశం వైపు కనులెత్తి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరచి వడ్డించినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం ఒకసారి దేవుని చేతుల మీదుగా ఏ ఆశీర్వాదమైనా మనం పుచ్చుకున్నప్పుడు ఇలాగే ఉంటుంది ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు మిగిలిన ముక్కలు పన్నెండు గంపలు ఎత్తిరని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో దేవుడు మనకు మిగిల్చినప్పుడు అది ధాన్యమైన, ధనమైన, లేక బిజినెస్ అయినా, విద్యాబుద్ధులైనా, లేక సంతానమైన ఏదైనా సరే దేవుడు మిగిల్చాలనుకున్నప్పుడు అది బహువిస్తారముగా ఉంటుంది ప్రియులారా. అక్కడ వారందరూ కూడా భోజనం చేసిన తర్వాత మిగిలిన ముక్కలు ఇంతగా దేవుని చేత దీవించబడినటువంటి ఆ రొట్టెలను దేవుడు ఆశీర్వదించాడు ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం అలనాడు సారెపతు స్త్రీ ఇంట భక్తుడైనటువంటి ఏలియా భోజనం చేస్తూ రాగా అక్కడ ప్రతిరోజు వారు భోజనం చేస్తున్నా కూడా పట్టేడు పిండి కొంచెం నూనె మిగిలి ఉంటూనే ఉన్నది ప్రియులారా. మిగిలి ఉండి వారు మూడున్నర సంవత్సరాలు పోషింపబడినట్లుగా దీవించబడ్డారు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, భక్తుడైనటువంటి ఎలీషా ప్రవక్త యొక్క శిష్యుని భార్య అప్పుల్లో ఉన్నానని దైవజనుడైనటువంటి ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళినప్పుడు నీ ఇంట్లో ఏముందని ఆయన మాట్లాడడం, తర్వాత నూనె కుండ తప్ప నా దగ్గర ఏమీ లేదని ఆమె సెలవిచ్చినప్పుడు నీ పక్కింటి వారి దగ్గర పాత్రలు తీసుకుని వచ్చి వాటిని నూనెతో నింపమని ఆయన ఆజ్ఞాపించడం, పాత్రలన్నీ నింపిన తర్వాత నూనె మిగిలిందని ఆమె చెప్తా ఉన్నది. ప్రియులారా, మిగిలిన నూనెతో నీవును నీ కుమారుడు బ్రతకండని దైవజనుడు ఆజ్ఞాపించాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మనం ఏ పని చేసినా కూడా మన దగ్గర ఉన్నది కొంచెమే ఉండొచ్చు ప్రియులారా, కొంచెం అమ్మంటే ఉండొచ్చు, కొంచెం ధాన్యమే ఉండొచ్చు, కొంచెమే ఉండొచ్చు. కానీ దేవుడు దానిని ఆశీర్వదించినప్పుడు అది మిగిలి ఉండే కృపనిస్తాడు ప్రియులారా, సమృద్ధిగా ఉండే కృపనిస్తాడు, స్థిరముగా ఉండే కృపనిస్తాడు ప్రియులారా. అలాగే దేవుడు మనకు ప్రార్థనా శక్తిని, పరిపూర్ణ విశ్వాసమును, జ్ఞాన వివేకం కలిగిన ఆత్మను, దేవుని పట్ల భయమును, భక్తిని మన హృదయంలో ఉంచినప్పుడు లోకంలో మనకు లోకమాలిన్యం కలుగు చేసేటువంటి ఎన్నో పరిస్థితులు వస్తాయి, ఎన్నో గొడవలు వస్తాయి, అభ్యంతరాలు వస్తాయి, అవమానాలు వస్తాయి. కపటముతో, కుట్రలతో, కుతంత్రాలతో ఎంతోమంది మన మీద పగపన్నుతూ ఉంటారు. కానీ దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, ఎన్ని కుతంత్రాలు మన మీదకి వచ్చినా కూడా, ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా, ఎంత కరువు వచ్చినట్టు కనబడినా కూడా మరలా దేవుడు మిగిలి ఉండే కృపనిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగా. ఇంకా అయిపోయింది నా భక్తి, నా ప్రార్థన, నా విశ్వాసం, నాకు దేవుని పట్ల ఉన్నటువంటి భయము అంతా నేను కోల్పోయాను, ఇంకేమి నాలో ఏమీ లేదని మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. ఎంత అయిపోయింది అనుకున్నా కూడా మరలా నీ హృదయంలో దేవుని పట్ల భయము, భక్తి, నీతి మిగిలి ఉండే కృపనిచ్చాడు ప్రియులారా. అందుకే ప్రార్థన చేయాలన్న భయం, స్తుతించాలన్న భయం, దేవుని చదవాలన్న భయం, దేవుణ్ణి స్తుతించాలన్న భయం, దేవుని పరిచర్య కోసం వాడబడాలన్న భయం, దేవుని అన్నటువంటి భయమును దేవుడు మన హృదయంలో దాచి ఉంచాడు ప్రియులారా. అది మన హృదయంలో ఇంకా మిగిలే ఉంది ప్రియులారా. ఉదయకాల సమయంలో నీ ప్రయాణాల్లో, రాకపోకల్లో దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీ ప్రతి పని దేవుడు సఫలం చేయబోతూ ఉన్నాడు. ఇంకంతా అయిపోయింది అనుకున్నటువంటి తరుణంలోనే దేవుడు నీకు మిగిలి ఉండే కృపనిచ్చి ఆయన ఆశీర్వాదంతో నిన్ను నింపబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి మీదికి మిగిలి ఉండే ఆశీర్వాదాన్ని, అలాగే విస్తారమైనటువంటి దీవెనలను ఆకాశం నుండి దేవుడు కురిపించబోతున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని కోసం మిగిలి ఉండి విస్తారమైన దీవెనలు అనుభవిస్తూ ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు బలమైన సాక్షులముగా నిలిచి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. యేసుక్రీస్తు నామములో మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. మీ కరుణా కటాక్షము సమృద్ధిగా మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించి మేలుతో తృప్తిపరిచి మహిమ పొందినందుకై మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. ఈ వాక్కులు తండ్రి మా అందరి జీవితాలకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరు ఉంచుతూ మీ కృపలో తండ్రి మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదించి స్థిరపరిచి బలపరచమని, మిగిలి ఉండే కృపను విస్తారమైన దీవెనలు ఆశీర్వాదములు అనుభవించే కృపను మీ కృపలో మాకు అనుగ్రహిస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఉంచమని ప్రార్థిస్తూ ప్రతి విధమైన అభ్యంతరాలు, ఆటంకాలు, అపవాది క్రియలన్నీ కూడా యేసుక్రీస్తు నామములో లయం చేస్తూ మీ పరిశుద్ధాత్మ నడిపింపునిస్తూ మేలుతో తృప్తిపరచ మహిమ పొందమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు ప్రతి బిడ్డకు అనుగ్రహించమని తండ్రి, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.